ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆదేశాల మేరకు కాటసాని తిరుపాల్రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అవుకు మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ తిరుపాల్రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఏకైక నాయకుడు అని అన్నారు. అనంతరం మైనారిటీ నాయకులు అత్తర్ జాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీని రాష్ట్రంలో ఒక బలమైన పార్టీగా ఏర్పాటు చేశారని, అలాగే బడుగు బలహీన వర్గాల వారికి ప్రతి ఒక్కరికి ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసిన నాయకుడని, వచ్చే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా, కాటసాని రామిరెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకుంటామని బనగానపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు అబ్దుల్ ఖైర్, అబ్దుల్ ఫైజ్, జిల్లెల శంకర్ రెడ్డి, కాంట్రాక్టర్ మహేష్, పాపిరెడ్డి, సుదర్శన్ రెడ్డి, సర్పంచ్ మోహన్, సురేష్ పలువురు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బనగానపల్లె మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారి స్వగృహం నందు బనగానపల్లె నియోజకవర్గం కార్యకర్తలు, నాయకులు అందరూ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ వేడుకలలో పట్టణ ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరికి కోరిక. ఎందుకంటే గతంలో చూసాం, 2019 నుంచి 2024 వరకు ఇచ్చిన ప్రతి హామీని కూడా తూచా తప్పకుండా నెరవేర్చిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు, పేదవారు ప్రతి ఒక్కరు కూడా ఆయన్ను తలుచుకునే దినము లేదు. కాబట్టి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని మా అందరి కోరిక. ఇప్పుడు ఆయన 52వ జన్మదినం పూర్తి చేసుకొని 53లో అడుగు పెట్టబోతున్నాడు. కాబట్టి ఆయనకు మరొక్కసారి ఆ దేవుని కృపతో ముఖ్యమంత్రి కావాలని ఇక్కడి కార్యకర్తలంతా కోరుకోవడం జరిగింది.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ వై జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు.
రాష్ట్రంలో కాకుండా ప్రపంచంలో నలుమూలలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలకు, అభిమానులకు, ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి రాజకీయ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసలు చాలా కష్టాలు పడి జైలుకు వెళ్ళి పార్టీని కాపాడుకొని, అదేవిధంగా దేశ రాజకీయ శక్తులను ఎదుర్కొని రాష్ట్రంలో ఒక బలమైన పార్టీగా వైఎస్ఆర్సిపి పార్టీని నిలబెట్టడం జరిగింది. అది కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనము ఒక పేదల పెన్నిధి, పేదల కోసము పాటుపడే ప్రజా నాయకుడని మనం ఈరోజు గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు 2,24,000 కోట్ల రూపాయలతో ప్రతి ఒక్క పేద ప్రజలకు ఆదుకున్న ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని మనం జరుపుకున్నందుకు వారి కార్యకర్తలుగా, వారి అభిమానులుగా మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రాబోయే కాలంలో తిరిగి వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో అఖండ మెజార్టీతో గెలుస్తుందని కార్యకర్తలందరం కలిసి తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిని చేసుకొని తిరిగి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి మనమందరము దోహదపడతామని తెలుపుకుంటూ నేను కృతజ్ఞత తెలుపుకుంటాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న